ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్ 428 ఈ విభాగం కింద 10 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఏదైనా జంతువును చంపడం, విషప్రయోగం చేయడం, వైకల్యం కలిగించడం లేదా పనికి రానిదిగా చేయడం ద్వారా దుష్ప్రవర్తనను సూచిస్తుంది. ఇది పక్షులకు కూడా వర్తిస్తుంది. వన్యప్రాణుల రక్షణ చట్టం 1972 ప్రకారం ఈ చట్టం షెడ్యూల్ 1 మరియు 2లో జాబితా చేయబడిన పక్షులతో సహా అడవి జంతువులను వేటాడటం లేదా చంపడం నిషేధిస్తుంది. ఇతర చట్టాలు. పరిస్థితులను బట్టి జంతువులపై క్రూరత్వ నిరోధక చట్టం 1960 లేదా ఇతర సంబంధిత రాష్ట్ర చట్టాలు కూడా వర్తించవచ్చు. రక్షిత జాతులు. వన్యప్రాణుల రక్షణ చట్టం ప్రకారం రక్షిత పక్షులను చంపడం వలన జైలు శిక్ష మరియు జరిమానాతో సహా కఠినమైన శిక్షలు విధించబడతాయి. పక్షి విలువ. IPC section 428 యొక్క వర్తించే సామర్థ్యాన్ని నిర్ణయించడంలో పక్షి విలువ ఒక అంశం. పక్షి విలువ తక్కువగా ఉంటే ఆ నేరం కూడా తక్కువ తీవ్రమైనదిగా పరిగణించబడుతుంది.